హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. ఈ మధ్య మా ఏరియాలో కొంచెం వర్షాలు పడ్డాయి, కొంచెం చల్లగా ఉందండి, హాయిగా ఉందన్నమాట. అయితే ఈరోజు మనము కొత్తగా అయినా ఆవకాయ మొదటిసారి పెడుతున్న వాళ్ళైనా ఆవకాయ పెడితే మంచి రుచిగా రావాలి అంటే ఎలా పెట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. కొత్తగా ఆవకాయ పెట్టే వాళ్ళైతే ఒక 3 కాయలు బాగా పుల్లగా ఉన్న కాయలు శుభ్రంగా తడిగుడ్డతో తుడుచుకొని బయటైనా కట్ చేయించండి ముక్కలు, లేదా మీకు ఓపిక ఉంటే ఇంట్లో అయినా ఇలా టెంకతోనే ఈ విధంగా ఈ సైజులోని లేదా మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మూడే ఎందుకంటే చెప్పాను, ఎంత తక్కువ కొత్తగా పెడుతున్నారు కాబట్టి తక్కువ మొత్తం తీసుకుంటే ఈజీగా పెట్టడానికి అవకాశం ఉంటుందండి. నేను ఈ ముక్కలకి 150 గ్రాములు ఆవపిండి తీసుకున్నాను, అంటే ఈ గ్లాస్తో గ్లాసున్నర తీసుకున్నాను. ఇంగువ వేసుకున్నాను, పసుపు ఒక పెద్ద స్పూన్తో వేసానండి, కొద్దిగా మెంతులు వేసాను. కారం చూడండి, ఏ గ్లాస్తో అయితే మనం ఆవు పిండి తీసుకున్నామో దానికి కొంచెం అరకి కొంచెం ఎక్కువ తీసుకున్నాను. మేము కొంచెం కారం తక్కువే తింటాము. ఉప్పు పావు గ్లాస్ తీసుకున్నాను. వేరుశనగ నూనె పావు కేజీ తీసుకున్నానండి, ఎందుకంటే ఆవకాయకి కొంచెం నూనె ఎక్కువ ఉంటే బాగుంటుంది. దీని మీద ఇలాగా వేసేసుకోవాలి. పావు కేజీలో ఒక 150 గ్రాములు ఇలా వేసి ఈ పిండంతా ఈ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా కానీ మీరు ఆవకాయ పెడితే చాలా అంటే చాలా మంచి రుచిగా వస్తుంది. మీరు ఎక్కువ కష్టపడే అవసరం కూడా లేదు. ఇంట్లో అందరూ కూడా ఆవకాయ బాగుందనే అంటారు. ఇలాగా ఈ ఆవు పిండి మొత్తం మనం వేసిన ఈ పిండిలన్నీ మొత్తం ఈ ముక్కకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మా ఇంట్లో అయితే ఇప్పుడు చిన్న జాడీ ఉందండి. ఒకవేళ మీ ఇంట్లో జాడీ ఏమైనా లేకపోతే ఒక సీసాలోకి, ఇది పొడిగా ఉన్న సీసాలోకి తీసుకోండి. ఇలా కలిపేసుకున్నాక కొద్దిగా మళ్ళీ నూనె వేయండి. నూనె వేసి ఇప్పుడు జాడీ అయితే జాడీ, లేదా మీరు సీసా అయినా లేదా ఏదైనా టిన్ ప్లాస్టిక్దైనా తీసుకుంటే అందులోని నూనె కొంచెం వేసుకోండి. ఈ పావు కేజీ నూనెలోనేనండి ఇదంతా, మళ్ళీ ఎక్స్ట్రా నూనె ఏం అక్కర్లేదు.
వేసుకొని జాడీకి అంతటికి నూనె అంటేలాగా వేసుకున్నాక, ఇలా అనుకున్నాక ఈ మనం ఆవు పిండి ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి మామిడికాయ ముక్కల్ని ఈ జాడీలో వేసి మళ్ళీ పైన కొద్దిగా నూనె వేసి మూత పెట్టేయండి. పెట్టేసి ఒక 3 రోజులు ఇలాగే ఉంచండి. చూడండి ఇలా వచ్చింది కదా. 3 రోజులు మూత పెట్టి ఉంచండి. ఆవకాయ అన్నది కిందకి వెళ్ళిపోతుంది ఊరి. మూడో రోజు ఏం చేస్తారంటే ఉదయాన్నే ఒకసారి కలపండి. ఈ విధంగా అయ్యింది చూడండి, నూనె అది తేలి ఈ విధంగా అయింది మూడో రోజు. ఇప్పుడు బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.